Hey hello guys, welcome back to our channel. So నాకైతే ఈరోజు మంచిగా వెల్లుల్లి కారం అయితే తినాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలోకి నేనైతే చేసుకుంటున్నాను, మీరు వచ్చేసింది చేసుకుందాం. సో ఆ మిక్సీ తీసేసుకొని మీకు మంచిగా రోటీ ఉంటే మంచిగా దాంట్లో దంచుకోండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ కచ్చాపచ్చగా దంచుకుంటే. నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. సో మంచిగా వెల్లుల్లి అండ్ మన ఇంట్లో కారం ఒక టూ స్పూన్సే వేసుకొని, నేను త్రీ స్పూన్స్ వేసుకున్నా, కారం మండిపోయింది. సో దాంట్లో కొంచెం సాల్ట్ అవి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని మనమైతే పోపు దినుసులు వేసేసుకొని తాలింపు పెట్టుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, డ్రై చిల్లీస్, కరివేపాకు వేసేసుకొని మంచిగా చేసేసుకొని పేస్ట్ లాస్ట్లో వేసుకొని, పేస్ట్ కొంచెం మాడినట్టు అనిపించింది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది. ఈ చికెన్లు మటన్లు కూడా పనికిరావబ్బా. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కర్రీస్ కూడా చాలా బాగుంటాయి అసలు. నేనైతే లాస్ట్లో దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నాను. నాకు నెయ్యి అలవాట్లేదు, రీసెంట్గా అలవాటు చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. Please subscribe guys.